And ఒక సినిమా చేసేటప్పుడు, ఎస్పెషల్లీ పాట చేసేటప్పుడు సెట్లో చాలా బాగుంటుందని నేను విన్నాను. అంటే ఆ వైబ్, ఆ ఊపు వేరని విన్నాను నేను. అండ్ ఇద్దరు ఇంత సూపర్ ఫెంటాస్టిక్ డాన్సెస్ ఉన్నప్పుడు అండ్ శ్రీలీల గారు
సో ఇద్దరు కాదు, ఇద్దరు కాదు, శ్రీలీల సూపర్ డాన్సర్. నేను జస్ట్ ట్రై చేస్తాను పట్టుకోవడానికి అంతే.
లేదు లేదు సార్, ఓలే ఓలే నేను చెప్పను, రెచ్చిపోయి చేశారు అసలు. మేము ఇంకా లిరికల్ వీడియోలో చూపించలేదు, స్క్రీన్ మీద అయితే అసలు నెక్స్ట్ లెవెల్.
ఈ వర్డ్ బాగుంది,
ఇద్దరు కాంపిటేటివ్గా చేశారు. ఆ టైంలో సార్ లెగ్ ఇదైంది, బట్ ఫెంటాస్టిక్ వచ్చింది.
రైట్. అండ్ దీంట్లో కామన్ ఏంటంటే ఒక బ్లాక్ బస్టర్ సినిమా ధమాకాలో కామన్ అయింది శ్రీలీల గారు, రవితేజ గారు and Bheems Cecirolli. Bheems also done a fantastic job for that film and music plays like very important role అని చెప్పాలి. అండ్ here already మా జాతర సాంగ్,
ఇంకా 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 రెండు సాంగ్స్ వస్తున్నాయి ఆన్ the way.
ఇంకా రెండు songs on the way. Bheems గారు హైపర్ యాక్టివ్ అతను. యాక్చువల్గా ఏంటంటే కథ చెప్తున్నప్పుడే తూమేర
ఆయనలో కూడా ఒక రైటర్ ఉన్నారు కదా, స్పీచ్ మీద మైక్ ఇచ్చినప్పుడు
ఉన్నాడు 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 ఉన్నాడు
ఉన్నారు ఉన్నారు
ఆయన రైట్.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు, లిరిక్స్తో పాడతాడు ఆయన, చాలా బాగుంటుంది.
అండ్ తన లిరిక్స్ ఉన్నాయి చాలా గ్రౌండెడ్ అండి, అవన్నీ మీకు ఈజీగా పాడుకునేటట్టు ఉంటాయి అన్నీ.
గ్రౌండెడ్.
Yeah, continue.
So కథ చెప్తున్నప్పుడే ఇక్కడ ఒక మాస్ పాట కావాలి అని అంటే ఒక నిమిషం ఆగండి సార్ అని చెప్పి ఆ తూమేర లవర్ పాట పాడి ఆ మధ్యలో ఈడియట్ అది మిక్స్ చేశారు ఆయన. అప్పుడే ఓకే నాకు ఎలా ఉంటది అసలు, బా అయిపోయింది
యా,
పని అయిపోయింది.
పని అయిపోయింది.
ఇదే కావాలి మనకి.
సో అంత ఎనర్జీ, అంత హైపర్ యాక్టివ్గా ఉంటారు. అండ్ అతను పాడేటప్పుడు కూడా ట్యూన్గా కాదు, లిరికల్గా పాడతాడు. లిరిక్స్ కూడా అతను మ్యాక్సిమం అతను మంచి వర్డ్స్ పెడతారు. సో అతను సింగర్, మంచి మ్యూజిక్ డైరెక్టర్, మంచి లిరిసిస్ట్ కూడా.
రైట్. అండ్ ఇందులో ఒక ఏఐ సాంగ్ చేయడం జరిగింది. ఏఐతో
అంటే చక్రీ
చక్రి గారు
టెక్నాలజీ వచ్చిందనా లేకపోతే కాంబినేషన్ వల్లనా?
వాయిస్ జస్ట్
Because of Ravi sir.
Technology వచ్చినందుకు కూడా ఉంది కాబట్టే కదా ఆ డెసిషన్ తీసుకున్నాం.
అదే that's mean, but AI is very famous nowadays like yeah.
yeah, అందుకనే కదా ఏ వచ్చింది కాబట్టి సరే చక్రీకి ట్రిబ్యూట్ అనే పాపం తను ఫీల్ అయ్యాడు. యా, బాగుంది, మంచి ఐడియా అనుకుని చేసింది.
బాగుంది.
రైట్. And me previous film black busters అసలు Puri sir, you and Chakri గారు అంటే కాంబినేషన్.
ఎన్ని ఎన్ని సినిమాలు మా ఇప్పుడు నాది కానీ జగన్ది కానీ చక్రీది కానీ మొత్తం ఆ టైంలో ఉన్న ఒకేసారి కెరీర్లోని ఒకేసారి స్టార్ట్ అయినాయి మొత్తం.
రైట్ రైట్.
యా,
సార్, మీ సినిమాల్లో ఫేవరెట్ సాంగ్స్ అంటే మేము అంటాం, అంటే చక్రి గారు టాపిక్ వచ్చింది కాబట్టి I'm just asking you. So బోల్డ్ అని ఉంటాయి, but the thing for you all time favourite అంటే ఎప్పుడైనా మీరు లాంగ్ డ్రైవ్ చేసేటప్పుడు, మీరు కార్లో వెళ్ళేటప్పుడు?
చూపులతో గుచ్చి చూపులతో గుచ్చి గుచ్చి నెంబర్ 1 ఎప్పటికైనా సరే నెంబర్ 1 చూపులతో గుచ్చి గుచ్చి.
ఓకే, రైట్
ఆ తర్వాత చాలా ఇచ్చాడు, చాలా బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్నాయి. బట్ ఆ సాంగ్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ మామూలు ఇది కాదు అసలు.
రైట్.
ఇప్పటికీ అది అంతే.
అవును, ఇప్పటికీ వినాయక చవితి అదే అందుకే పెట్టుకున్నాం.
అందుకే కదా మళ్ళీ పెట్టుకున్నాం, అందుకే మళ్ళీ పెట్టుకున్నాం.
అవును
బట్ అది కొత్తగా అనిపించింది చాలా. అంటే నిజంగా టెక్నాలజీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. బేసిక్గా లేని వాళ్ళ వాయిస్ మళ్ళీ క్రియేట్ చేసి అండ్ ఒక సినిమాకి యూజ్ చేసి ఎలా జరుగుతుంది అంటే, కాకపోతే అందరం
అవును.
అంటే just tribute to great musician.
rights తీసేసుకోవాలేమో sir, లేకుండా కూడా చేసేస్తారేమో అని భయం వేస్తుంది.
కాదు, రైట్ తీసుకునే చేస్తారు కదా, తీసుకుని చేస్తారు డెఫినెట్.
నా వాయిస్కి నేను తీసుకుందాం అనుకుంటున్నాను sir. What is
ఉంటుంది ఉంటుంది, ఏం పర్లేదు.
it?
ఓహో, ఆహా.
No. So.